హలో అందరికీ, welcome to Madhu graceful bites. ఈరోజు మన ఛానల్లో మీకోసం khala jamun ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తున్నాను. ఈ స్వీట్ అయితే మేమైతే ఫస్ట్ టైం చేసాం, అయినా కానీ పర్ఫెక్ట్గా కుదిరింది. చాలా ఈజీగా ఉంటుందండి. ఈ వీడియో చూసి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అస్సలు కష్టమైనది కాదు, కానీ టేస్ట్ మాత్రం అద్భుతంగా ఉంటుంది. ఇక్కడ నేను చాలా సింపుల్ ప్రాసెస్లో చూపిస్తున్నాను. వీడియో కంప్లీట్గా చూసి మీరు మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. మనం ముందుగా షుగర్ సిరప్ని రెడీ చేసుకోవాలి. దానికోసం నేను ఇక్కడ ఈ బౌల్ తోటి 1.5 వరకు షుగర్ని వేసుకున్నాను. అలాగే మనం 1 గ్లాస్ వరకు వాటర్ని వేసుకోవాలి. వాటర్ ఇక్కడ ఎక్కువగా వేసుకోవద్దండి, టేస్ట్ అంతా కూడా ఈ షుగర్ సిరప్లోనే ఉంటుంది. ఇది మంచిగా మనం బాయిల్ చేసుకోవాలి. ఎక్కువ బాయిల్ కూడా చేసుకోవద్దండి. మనకి షుగర్ అనేది ఒక సింగిల్ తీగ రావాలి. ఇట్లా ఒక తీగ వచ్చేంత వరకు మాత్రమే ఈ పాకంని మనం ఉడికించుకోవాలి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను కదా. దీన్ని మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని పక్కకు పెట్టేసుకోవాలి. ఇక్కడ నేను కోవా తీసుకున్నాను. ఇది స్వీట్ కోవా కాదండి, ఇది మనకి ఆన్లైన్లో ఈజీగా అవైలబుల్ ఉంటుంది. ఇలా మనం కోవా తీసుకొని దీన్ని మనం ఒక్కసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ వరకు ఇక్కడ నేను మిల్క్ పౌడర్ని తీసుకున్నాను. అలాగే ఒక టీ స్పూన్ వరకు మైదాని కూడా తీసుకోవాలి. చిటికెడు సోడాని కూడా తీసుకొని ఇలా వీటన్నిటిని కూడా మనం ఒక్కసారి ఈ కోవాలో బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ కోవాలో మనకి పౌడర్స్ అన్నీ కూడా మంచిగా మిక్స్ అయిపోవాలండి. వాటర్ అనేది మనం ఇప్పుడే వేసుకోవద్దు. ఇలా మనము ఎక్కువ గట్టిగా కాకుండా ఇలా కేవలం ఫింగర్స్ తోటి మాత్రమే ఈ పిండిని మనము మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి మనము చిటికెడు ఉప్పుని కూడా వేసేసుకోవాలి. ఇలా ఉప్పు వేసుకున్న తర్వాత దీంట్లోకి మనము నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి వేసుకొని కూడా మనం ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, మైదా అలాగే మిల్క్ పౌడర్ నాకు కోవాలో పర్ఫెక్ట్గా బ్లెండ్ అయిపోయింది. ఈ విధంగా చేసుకున్న తర్వాత దీన్ని మనము రౌండ్గా చేసేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి మనము కొద్దిగా వాటర్ని ఇలా మనం స్ప్రింకిల్ చేసుకోవాలి. ఎక్కువ వాటర్ అనేది అస్సలు పట్టదండి. ఇలా మనం చపాతీ పిండి ఏ విధంగా అయితే సాఫ్ట్గా ఉంటుందో అలా దీన్ని సాఫ్ట్గా చేసేసుకోవాలి. ఇప్పుడు మనం కొద్ది కొద్దిగా తీసుకొని సిలిండర్ షేప్లో చేసుకోవాలి. మీకు సిలిండర్ షేప్ వద్దు అనుకుంటే మీరు రౌండ్గా కూడా చేసుకోవచ్చు. మనం ఏ విధంగా అయితే గులాబ్ జామ్ చేస్తామో ఆ షేప్లో. ఇక్కడ నేనైతే సిలిండర్ షేప్లో చేసుకుంటున్నాను. మీకు ఒకవేళ క్రాక్స్ వచ్చినా కానీ ఏం పర్వాలేదండి, మనం మళ్ళీ కూడా మెల్లగా ఇలా చేసుకుంటే వచ్చేస్తుంది. ఇలా చేసుకున్న వాటిని మనం బాగా వేడిగున్న నూనెలోకి వేసేసుకోవాలి. ఇవి వేసుకున్న తర్వాత మనం స్టవ్ మాత్రం కంప్లీట్ లో ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే వీటిని వేయించుకోవాలి. వెయ్యంగానే కూడా మనం కదపొద్దండి. అవి కొంచెం వేగాక ఇలా మనం మంచి కలర్ వచ్చేంత వరకు ఇలా వీటిని వేయించుకో. ఇది మనం కంప్లీట్లో ఫ్లేమ్లోనే ఇలా మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. అవి వేడిగా ఉన్నప్పుడు మాత్రమే ఈ షుగర్ సిరప్లోకి మనం ఈ కాలా జామున్ని వేసేసుకోవాలి. పాకం మనకి మరీ వేడిగా ఉండకూడదండి, అలానే చల్లగా కూడా ఉండకూడదు. నార్మల్ హీట్ ఉన్న పాకంలోకి ఈ khala jamun వేయించుకున్న వెంటనే ఈ షుగర్ సిరప్లో వేసేసుకోవాలి. ఒక 1 అవర్ అయిన తర్వాత దీన్ని తింటే మనకి పర్ఫెక్ట్గా khala jamun అనేది రెడీ అయిపోతుంది. చూసేసారు కదండి, మేము ఫస్ట్ టైం చేసిన పర్ఫెక్ట్గా కుదిరిన khala jamun. మీరు కూడా ఈ వీడియో చూసి వెంటనే మీ ఇంట్లో ట్రై చేసేయండి. మీకు తప్పకుండా నచ్చుతుందని అనుకుంటున్నాము. ఇక్కడ నేను చేసిన ప్రాసెస్ కూడా చాలా సింపుల్గా ఉంది కాబట్టి మీరు కూడా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మీకు ఇంకా ఏదైనా కొత్త వంటకం కావాలి అంటే మధు గ్రేస్ఫుల్ బైట్స్ ఛానల్లో కామెంట్ చేయండి. Thank you for watching Madhu Graceful Bites. Like, share, subscribe. Bye.